నా నా పేరు శాంతి, పట్టుకోనా? నా పేరు శాంతి, నేను ఎర్రబాలెం గ్రామం నుంచి మాట్లాడుతున్నాను. నా ఈరోజు నారాలో బ్రాహ్మణి గారు స్వశక్తి కార్యక్రమం మీద ఎంతో మందికి ఉపాధి కల్పించి మిషన్లు ఇచ్చి ఈరోజు దేదీప్యమానంగా mangalagiri వెలిగే వెలిగే విధంగా చేనేత వర్గాలకే కానీ బంగారు పనులు చేసుకునే వాళ్ళకి కానీ స్వయం ఉపాధిగా అడుక్కు తినే పద్ధతి కాదు. జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కి సంక్షేమ పథకం నేను బట్టలు నొక్కుతున్నానని చెప్పి చెప్పే విధంగా కాకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా చేయూతనిస్తూ వాళ్ళని వాళ్ళ ఉపాధి పొంది వాళ్ళు నలుగురికి ఉపయోగపడే విధంగా nara lokesh గారు ఈ mangalagiri నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్నారు. ఆయన ఒక్క విషయం, ఈరోజు అధికారంలో లేకపోయినా కూడా ఈరోజు యాత్ర యాత్రలో బ్రాహ్మణి గారి యాత్రలో ఎంతో స్పందన వచ్చింది. అలాంటి ఈ నియోజకవర్గంలో హండ్రెడ్కి హండ్రెడ్ వెయ్యి లక్ష మెజార్టీతో nara lokesh బాబు గారు గెలవ గెలవడం తథ్యం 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 తథ్యం. అందు గురించి ఏ డౌట్ పడద్దు ప్రజలారా. ఈ రోజు సూపర్ సిక్స్ అనే ప్రోగ్రాం విపరీతమైన సక్సెస్ అయింది. ఈ జన్ జగన్మోహన్ రెడ్డిని ఇచ్చిన నవరత్నాలు నోట్లో పళ్ళు ఊడిపోయినట్టు ఊడిపోయినాయి. ఏది కూడా సక్రమంగా తను చెప్పిన మాట నిలబెట్టుకోలేని జగన్మోహన్ రెడ్డి ఈ సూపర్ సిక్స్ ప్రోగ్రాం చూసి ఓర్వలేక ముసలి వాళ్ళని ముతుక వాళ్ళని పెన్షన్ ఇంటికి తీసుకురాకుండా చేసి వాళ్ళని ఎండలో మలమల మాడిపోయి నల్లుల్లాగా మాడిపోయి చచ్చిపోయే విధంగా ప్లాన్ చేశాడు. అది చంద్రబాబు నాయుడు గారి మీదకి తోసేసి చంద్రబాబు నాయుడు ఇవ్వరు ఇవ్వద్దన్నాడు పెన్షను, వాలంటీర్లు పెట్టద్దన్నాడు అని చెప్పాడు. వాలంటీర్లు ఎవరయ్యా? నీ కార్యకర్తలు. నీ కార్యకర్తలు తీసుకొచ్చి పెన్షన్ ఇచ్చి జగన్ ఓటు వేయండి అని అనిపించుకోవడానిక వాలంటీర్లు పెట్టుకుంది నువ్వు? వాళ్ళేమో మళ్ళా రిజైన్ చేయించి కండవాలేసి నీ పార్టీలో చేర్చుకుంటావా నీ కార్యకర్తల్లాగా? అలాంటి వాళ్ళని నువ్వు పెన్షన్ ఇచ్చి పంపిస్తావా? ఎవరయ్యా నమ్మి పిచ్చి చెవులో పెట్టుకుని ఉంటుంది నువ్వు? ఈ ఉసురు, ఆ అక్క చెల్లెల ఉసురు, ముసలమ్మల ఉసురు, మీ బాబాయ్ ఉసురు, అందరూ ఉసురు తగిలి నువ్వు డిపాజిట్లు కూడా కోల్పోయే పరిస్థితి ఎదురైందని చెప్పేసి గుర్తుంచుకో జగన్మోహన్ రెడ్డి. ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు, మీరు కూడా అతని పాట పాడి మీరు కూడా రాజధాని ఇక్కడే ఉంటది, ఇక్కడే మా అన్నకి చెప్పుకుంటానని చెప్పేసి మాకు కళ్ళబల్లి కబుర్లు చెప్పి ఏ ముఖంతో మీరు ఓట్లు అడగడానికి వెళ్తున్నారు? ఈరోజు జనాలు ఎలాగ మీరు మాట్లాడగలుగుతున్నారు? ఏం అభివృద్ధి చూపించారని మాట్లాడగలుగుతున్నారు? పది సంవత్సరాలు మీరు ఎమ్మెల్యేగా చేసి లోకేష్ బాబు చేసిన పథకాల్లో ఒక్కటన్నా మీరు చెప్ప చూపించగలిగారా? మీ మొహమే జనాలకు తెలియదు. అలాంటి మీరు జనాల్లోకి వెళ్ళి ఎలాగ మీరు సిగ్గు లేకుండా ఓట్లు అడుగుతున్నారో మాకైతే అర్థం కావట్లేదు. nara lokesh గారు ఈ నియోజకవర్గంలో వంద శాతం ఓట్లతో లక్షల శాతం మెజార్టీతో గెలవబోతున్నారు. దానికి హండ్రెడ్ పర్సెంట్ మేము మహిళా కార్యకర్తలుగా మేము శపథం చేసి చెప్తున్నాం.
మేడం
మేమందరం కష్టపడి మేము అత్యధిక మా ఓట్లే ఉన్నాయి వంద రెండు వందల పైన, ఆ ఓట్లన్నీ కూడా nara lokesh గారికి వేయించి మేము ఆయన్ని అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి సిద్ధంగా ఉన్నామని మీ సిద్ధం సభ ఎలాగైతే అన్సక్సెస్ అయిందో మేము సిద్ధంగా nara lokesh గారిని గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
మేడం ముఖ్యంగా ఇక్కడ nara lokesh గారు ఎలాంటి సంక్షేమ కార్యక్రమాలు ఇస్తా ఉన్నారు?
సంక్షేమ కార్యక్రమాలు ఏ కుట్టు నేర్పించి మిషన్లు ఇచ్చి, ఆ బండులు లేని వాళ్ళకి బండులు ఇచ్చి ఉపాధి కల్పించి, కూరగాయలు అమ్ముకునే వాళ్ళకి కూరగాయల బండ్లు ఇచ్చి, అందరూ కళ్ళల్లో నీళ్లు పెట్టుకొని ఎంత అభిమానంగానో ప్రాధేయపూర్వకంగా మమ్మల్ని మా కాళ్ళ మీద నిలబెట్టుకునేలాగా చేశారమ్మా అని చెప్పేసి చేతులెత్తి మొక్కుతున్నారు. నాలాలో nara lokesh గారిని కానీ బ్రహ్మణి గారికి వచ్చి చెప్తున్నారు ప్రతి సభలోనూ కూడా. వాళ్ళందరూ ఎంతో కృతజ్ఞత చూపిస్తున్నారు. అవన్నీ కూడా గుర్తుంచుకొని మీరు జాగ్రత్తగా మాట్లాడవలసిన గులకరాయి వేషాలు వేసినా, ఆ కోడికత్తి వేషాలు వేసినా, ఏ ఇప్పుడు ఇంకా ఏ కూడా మీ ఆటలు సాగవు. ఇంకా మట్టుకు మీరు గెలిచేది లేదు. డిపాజిట్లు పోవడం తథ్యం తథ్యం తథ్యం.
Right, thank you madam.